గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను గుడ్ మార్నింగ్ వందనం నమస్తే నమస్కార్ ఆలసించిన ఆశాభంగం మంచి తరుణం మించిన దొరకదు రండి సార్ రండి వచ్చి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి ఒకటికి మూడు ఐదుకు పదిహేను పదికి ముప్పై ఎన్టీఆర్ కి సింహాద్రి మహేష్ బాబుకి ఒక్కడు పవన్ కళ్యాణ్ ఖుషి మీకంత ఖుషి ఖుషి ఇందులో దగ్గా లేదు మోసం లేదు జస్ట్ టైం పాస్ ఒక కాఫీ తాగే టైంలో డబ్బు గెలుచుకొని వెళ్ళొచ్చు సార్ బాగా చూడండి సార్ నాలుగు గళ్ళు మూడు ఇవి రాజా రాణి డైమండ్ ఆర్టీన్ రాజా శివాజీ గణేశన్ గారు రాణి నాట్య మయూరి పద్మిని మిగతా రెండు డైమండ్ ఆర్టీన్ ఈ గళ్ళలో ఉన్న బొమ్మలే సార్ వీటి మీద ఉన్నాయి వీటి మీద ఉన్న బొమ్మలే సార్ ఈ గళ్ళలో ఉన్నాయి ఇప్పుడు ఈ నాలుగు బొమ్మలు ఉన్న వీటిని ఈ వేసి డబ్బా కడగడాం సార్ ఇప్పుడు ఏమో చేయో చూడండి సార్ రాజా శివాజీ గణేష్ గారు నాట్యమయూరి పద్మిని ప్రపంచ ప్రేమికుల చిహ్నం ఆర్టీన్ మీ జేబులో ఉన్న ఐదో పదో ఈ గళ్ళలో దేని మీదైనా కాయొచ్చు సార్ బాగా చూడండి సార్ ఒక రాజ్య ఒక ఆర్టీన్ ఒక డైమండ్ ఇప్పుడు గళ్ళలో డబ్బు పెట్టుంటే ఐదు పెట్టుంటే పది పది పెట్టుంటే ఇరవై ఖాళీగా ఉన్న గళ్ళలో డబ్బు పెట్టుంటే అది కంపెనీకి చేరుతుంది సార్ కంపెనీ అంటే ఏంటి కాలే ఈ జారుడు పొట్ట కోసం కాకిలు అరుస్తున్న నేనే సార్ ఈ కంపెనీ సరే కాస్తాము తగుతుందన్న నమ్మకం ఏంటి నమ్మండి సార్ సార్ జీవితం నన్ను నమ్మి చెడ్డ వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళే చాలా మంది ఉన్నారు రెండు సార్ రెండు సార్ రెండు సార్ సెంటర్ లో పెడితే చల్ సార్ పది పదిహేను కాసి గజ్జిపోండి సార్ రండి సార్ రండి ఖైన్ సార్ రజ పది రజ పది రజు రూపాయలు పద్మిని ఐదు పద్మిని ఐదు గళ్ళు ఖాళీగా ఉంటుంది సార్ ఖాళీ గలలో పడితే కంపెనీ చేరుతుంది సార్ దేవుడు తలుచుకోండి సార్ చూడండి సార్ తీయబోతున్నాను అదృష్టం మీ వైపు ఉంది సార్ ఒక రాజా ఒక రాణి పది పెట్టిన వాళ్ళకి ఇరవై సార్ ఐదు పెట్టిన తీసుకోండి సంతోషంగా తీసుకోండి ఐదు పదే లేదు సార్ కూడా కాయ యాభై సింగిల్ కాస్త లక్ష్మి అన్నారు సార్ చూసారా సార్ ఒక రూపాయి పెట్ట రెండు రూపాయలు తీసుకో

అది కూడా మా నాన్న తిడతాడు ఏం చేస్తాడు మీ నాన్న పళ్ళు డాక్టర్ పళ్ళు పీకడానికి కూడా డాక్టరా పళ్ళు పీకడం చెప్పు ఎంతమంది పళ్ళు పీకు సంపాదించుంటాడో ఇప్పుడు నీ పళ్ళు పీకుతాను చూడ పెట్టాను చూడు తగిలిందా తాగాలతో ఎందుకంటే ఆడించినట్టు ఉంది గబ్బాల మూడు ఉన్నాయి కాయ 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 భ్రమరా బా నీ భ్రమ తొలికిస్తాను చూడు తగిలేదు అంత అంతా కంపెనీకే ఆ మిగిలి చిల్లర బెట్టు ఏబలో ఉన్నాయి చూడు తగిలుండదు చూడాలా చప్పడు ముక్కు నీ కనుగుడ్లు పీకేస్తాను దీన్ని ఇలాగే వదిలేద్దామా చూడడానికి తింకర ములా ఉన్నావు గెలవగానే తెలివిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తావా అలా తను దరిద్ర పేద ఇక పక్కకే రాకూడదు వాచి వాచి ఆ వాచ్ వాచ్తెందుకు మళ్ళీ ఆడించడం అలాగే తీసుకోవచ్చుగా నువ్వు నోరు మూసుకుంటావా గోవిందా గోవిందా ఆ మెళ్ళొది చెవులోవి తీయవా రే తాడు తీసుకురారా దీన్ని చెట్టు కట్టేసి తోలు ఒలిచేద్దాం ఆ గాజులు తీసి పెట్టు పెట్టు చూడు నెయ్యి అయిపోయాయి

నువ్వే ఏంటి వదిలేరా కానీ నువ్వు ఆడమ్మా నీ మంచు మనిషికి నువ్వే గెలుస్తావు ఆయన చెప్పాడుగా ఆలస్యం ఎందుకు ఆ కాస్కో 한방. 하요 <Eddy> <여> <difficultyám Juice> 하하 <laughs> <laughs> <laughs>